Hey rebels, welcome back to Info from S D channel. So rebels, ఈరోజు మనం the most important golden rules తెలుసుకోబోతున్నాం. చూడండి గైస్, ఈ గోల్డెన్ రూల్స్ అనేది ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి లైఫ్లో సక్సెస్ అచీవ్ చేయాలంటే. అండ్ గైస్ గుర్తుపెట్టుకోండి, ఈ గోల్డెన్ స్కిల్ అనేది కంపల్సరీగా చెప్తున్నా, అంటే ఈ గోల్డెన్ వర్డ్స్ అనేది కంపల్సరీగా చెప్తున్నా, మీ లైఫ్ అనేది చేంజ్ చేసి పాడేస్తుంది. సో గైస్, ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. పదండి గైస్, ఆ గోల్డెన్ రూల్స్ ఏమున్నాయో తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి చూడండి గైస్, మీకు స్క్రీన్ పైన కనబడుతుంది అనుకుంటా రిచ్ పీపుల్ బై టైం. అలాగే గైస్ కింద కనబడుతుంది అనుకుంటా పూర్ పీపుల్ సెల్ టైం. చూడండి గైస్, ఇందులో ఒక డీప్ మీనింగ్ ఉంది. ఆ మీనింగ్ వచ్చేసి చూడండి గైస్, రిచ్ పీపుల్ ఏం చేస్తారంటే టైంని బై చేస్తారు, అంటే స్కిల్స్ పైన ఇన్వెస్ట్ చేస్తారు, టైంని వేస్ట్ చేయరు. అలాగే గైస్ పూర్ పీపుల్ ఏం చేస్తారంటే సేల్ చేస్తారు టైంని, అంటే టైంని వృధా చేస్తారనమాట. మనకు అలాగే గైస్ రిచ్ మ్యాన్స్ కున్న తేడా ఇదే అనమాట. గుర్తుపెట్టుకోండి గైస్, ఈ రోజు నుంచి టైంని సేల్ చేయకండి, బై చేయండి గైస్. ఏదైనా ఒక స్కిల్ నేర్చుకోండి, టైంని వృధా చేయకండి ప్లీజ్. ఇక కింద చూసుకున్నట్లయితే చూడండి guys, rich people sell distractions. అలాగే గైస్ చూడండి, పూర్ పీపుల్ బై డిస్ట్రాక్షన్. సింపుల్గా చెప్పాలంటే రిచ్ పీపుల్ అనేది డిస్ట్రాక్షన్ని సేల్ చేస్తారు, అలాగే మనలాంటి పూర్ వ్యక్తులు ఏం చేస్తారంటే డిస్ట్రాక్షన్ని బై చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ దీని యొక్క బెస్ట్ ఎగ్జాంపుల్ ఏమిటంటే ఇన్స్టాగ్రామ్, అలాగే గైస్ టిక్ టాక్ ఎక్సెట్రా. అంటే రిచ్ పీపుల్ ఏం చేశారంటే ఆ డిస్ట్రాక్షన్ని బై చేశారనమాట, అంటే దాన్ని డెవలప్ చేశారు. అలాగే గైస్ మనం అనేది దాన్ని అడాప్ట్ చేస్తున్నాం అనమాట. సో ఈ గోల్డెన్ రూల్ అనేది మీకు అర్థమైంది అనుకుంటా గైస్. అండ్ గైస్ చెప్పేది ఏమిటంటే డిస్ట్రాక్షన్ని మీరు ఎప్పుడు బై చేయకండి ప్లీజ్ గైస్, మీరు సేల్ చేయండి. టాప్ వన్ పర్సెంట్ మెంటాలిటీ తీసుకురండి మీ లోపల. అలాగే గైస్ థర్డ్ వన్ చూసుకున్నట్లయితే రిచ్ పీపుల్ బై స్కిల్. అలాగే గైస్ కింద చూడండి, పూర్ పీపుల్ బై ఎంటర్టైన్మెంట్. మీకు చెప్పాను కదా, రిచ్ పీపుల్ అనేది స్కిల్స్ని డెవలప్ చేస్తారు, కొత్త కొత్త యాప్స్ని కొనుగోలు చేస్తారు, అంటే కొత్త కొత్త యాప్స్ని డెవలప్ చేస్తారు, టెక్నాలజీ పైన స్కిల్ని ఇన్వెస్ట్ చేస్తారు. మన వాళ్ళు ఏం చేస్తారంటే, మనలాంటి పూర్ వ్యక్తులు ఏం చేస్తారంటే ఎంటర్టైన్మెంట్ని బై చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి గైస్, మనం టీవీ నెట్వర్క్స్ని మనం బై చేయము, బట్ గైస్ చూస్తాము. అలాగే గైస్ మనం అనేది సినిమాలను క్రియేట్ చేయమన్నమాట, బట్ గైస్ సినిమాలను చూస్తాము, అంటే ఎంటర్టైన్మెంట్ని అడాప్ట్ చేస్తాము. చూడండి గైస్, లైఫ్లో సక్సెస్ అచీవ్ కావాలేరు అనుకోండి, దీని యొక్క పెద్ద కారణం ఇదే అనమాట. మీరనేది ఎంటర్టైన్మెంట్ని బై చేయరు, అలాగే గైస్ స్కిల్స్ పైన ఇన్వెస్ట్ చేయరు, కానీ పెద్ద పెద్ద సినిమాలు చూస్తారు, గంటల తరబడి సినిమాలు చూస్తారు, అలాగే గైస్ ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తారు, అంటే డిస్ట్రాక్షన్ యొక్క అన్ని పనులు చేస్తారు, ఎంటర్టైన్మెంట్ చేస్తారు. బట్ గైస్ ఎంటర్టైన్మెంట్ అడాప్ట్ మాత్రం చేయరు, ఆ స్కిల్ని మాత్రం నేర్చుకోరు, ఎందుకంటే ఈజీ కాదు కదా అది. అలాగే మన లైఫ్లో ఏది గోల్ లేదు, రావాలి అంత టీవీ చూడాలి, సినిమాలు చూడాలి, చచ్చిపోవాలి అంతే. గుర్తుపెట్టుకోండి, ఇలా ఉంటే మాత్రం, ఇటువంటి మైండ్ సెట్ ఉంటే మాత్రం బయటికి రండి. అండ్ రెబల్స్ చెప్పేది ఏమిటంటే ఈ మాటలనేది తూకుమరి కొడుకులకైతే కాదు, ఈ మాట అనేది కేవలం రెబల్స్కి, అలాగే గోల్స్ ఉన్న వాళ్ళకి, ఎవరైతే తన పేరెంట్స్కి, ఎవరైతే తన అమ్మ నాన్నకి మంచి లైఫ్ స్టైల్ ఇవ్వాలని అనుకుంటున్నారో వాళ్ళకి అనమాట. ఇతరులతోటి నాకు ఏది ఎటువంటి సంబంధం లేదు, ప్లీజ్ గైస్, వీళ్ళు అనేది దూరం ఉంటేనే మంచిది. చూడండి రెబల్స్, ఈ వీడియో అనేది లైఫ్లో గోల్ అచీవ్ చేయడానికి వాళ్ళకి, సక్సెస్ అచీవ్ చేయడానికి, అలాగే పేరెంట్స్కి మంచి లైఫ్ స్టైల్ ఇవ్వడానికి, సమాజంలో టాప్ వన్ పర్సెంట్ మెంటాలిటీ కలిగి ఉన్న వాళ్ళకి ఈ వీడియో అనమాట.
అండ్ గైస్ కింద చూడండి, ఫోర్త్ వన్ వచ్చేసి rich people invest in growth, అలాగే poor people invest in comfort. Rich people ఏం చేస్తారంటే గ్రోత్లలో ఇన్వెస్ట్ చేస్తారు, స్టాక్స్ పైన కానీ, అలాగే ఎక్కడైతే గ్రోత్ ఉందో చూడండి అక్కడ రిచ్ పీపుల్ అనేది ఇన్వెస్ట్ చేస్తారనమాట. అండ్ గైస్ మనలాంటి పూర్ వ్యక్తులు ఏం చేస్తారంటే గ్రోత్ పైన ఇన్వెస్ట్ చేయకుండా కంఫర్ట్ పైన ఇన్వెస్ట్ చేస్తారు. ఇప్పుడు కంఫర్ట్ అంటే నీళ్ళలో బట్టలు వేసిన కంఫర్ట్ కాదు, ఇంట్లో ఉండి చల్లగా టీవీ చూసుకుంటా అటువంటి కంఫర్ట్స్ పైన ఇన్వెస్ట్ చేస్తారు. లైక్ ఇన్స్టాగ్రామ్ కానీ, అలాగే సినిమాల ఛానల్స్ కానీ, పాప్కార్న్స్ కానీ, ఇటువంటి తూకుమారి కొడుకుల దానిపైన ఇన్వెస్ట్ చేస్తారు, తూకుమారి పనుల పైన ఇన్వెస్ట్ చేస్తారు. ఇక నేను చెప్పేది ఏమిటంటే కంఫర్ట్ పైన ఇన్వెస్ట్ చేయొద్దని అంటలేను, బట్ గైస్ గ్రోత్ పైన కూడా ఇన్వెస్ట్ చేయాలి కదా. అవును చూడు సినిమా చూడు, బట్ గైస్ ఎక్కువ అడిక్ట్ అయిపోరాదు దానికి, మన గోల్స్ పైన కూడా వర్క్ చేయాలన్నమాట. ఇక చూడండి గైస్, లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసి rich people plan for the future but poor people life for the moments. Hey rebels చూడండి, దీని యొక్క డీప్ మీనింగ్ ఉంది. రిచ్ పీపుల్ ఏం చేస్తారంటే గ్రోత్ లేదా ఫ్యూచర్ పైన ప్లాన్స్ పైన ఇన్వెస్ట్ చేస్తారు, అలాగే దాని గురించి ఆలోచిస్తారు, ఒక ప్లాన్ పెట్టుకుంటారు ఫ్యూచర్లో నేను ఏం చేయాలి. బట్ గైస్ మనలాంటి పూర్ వ్యక్తులు ఏం చేస్తారో తెలుసా, ఒక మూమెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ మూమెంట్ వస్తేనే వర్క్ చేస్తారు, ఆ మూమెంట్ వస్తేనే ఆ ప్లాన్ని తీస్తారనమాట, ఆ మూమెంట్ వస్తే ప్లాన్ పైన ఇన్వెస్ట్ చేస్తారు. చూడండి గైస్, ఆ మూమెంట్ అనేది మీ లైఫ్లో ఎప్పుడూ రాదు, గుర్తుపెట్టుకోండి. ఆ మూమెంట్ని మీరు ఈ రోజు నుంచి ప్లాన్ వేసుకొని క్రియేట్ చేయాలన్నమాట. సో ప్లీజ్ గైస్, మూమెంట్ కోసం ఎదురు చూడకండి, ఈ రోజు నుంచి మీ గోల్ పైన వర్క్ చేయడం స్టార్ట్ చేసేయండి గైస్. అండ్ గైస్ చెప్పడం మర్చిపోయాను, చూడండి గైస్, నా లైఫ్ మార్చింది బుక్స్ అన్నమాట. అందుకే గైస్ మీరు అనేది బుక్స్ చదవడం స్టార్ట్ చేసేయండి. Please guys, daily one page అయినా చదవండి. ప్లీజ్ గైస్, ఈ వరల్డ్లో ఉన్న మొత్తం నాలెడ్జ్ అనేది బుక్స్లలో ఉంది గైస్. ప్లీజ్ గైస్, బుక్స్ చదవడం స్టార్ట్ చేసేయండి. అండ్ గైస్ నేను రికమెండ్ చేస్తున్నా guys two three books. So నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను గైస్, అక్కడ నుంచి వెళ్ళి బుక్స్ బై చేయండి గైస్, ప్లీజ్ గైస్. చూడండి, మీరు సినిమాల పైన ఇన్వెస్ట్ చేస్తారు, అలాగే రీల్స్ పైన ఇన్వెస్ట్ చేస్తారు, బట్ గైస్ బ్యాడ్ హ్యాబిట్ పైన కూడా ఇన్వెస్ట్ చేస్తున్నారు. బట్ గైస్ మీరు ఒక మంచి స్కిల్ పై, ఒక మంచి హ్యాబిట్ పై ఇన్వెస్ట్ చేస్తలేరు అనమాట. అంటే ఒక మంచి స్కిల్ పై, ఒక మంచి హ్యాబిట్ పై ఇన్వెస్ట్ చేస్తలేరు. మనలో చాలా మంది ఏం చేస్తారు తెలుసా, బర్గర్ కానీ పిజ్జా కానీ అలాగే సినిమా థియేటర్కి వెళ్ళి పైసలు వేస్ట్ చేస్తారనమాట. బట్ గైస్ ఆ పైసలు అనేది మీకు రేపటి నాడు ఏమి ఇవ్వదన్నమాట. కేవలం ఈరోజు మీరు టూ త్రీ హండ్రెడ్ రూపీస్ యొక్క బుక్ తీసుకుంటే చాలు, ఆ బుక్ అనేది మీకు లైఫ్ లాంగ్ అనేది ఉపయోగపడుతుంది అనమాట. అండ్ గైస్ గుర్తుపెట్టుకోండి, బుక్సే గైస్ ప్రతి ఒక్క లైఫ్ అనేది చేంజ్ చేసింది అనమాట. ఈవెన్ నేను ఏమనుకుంటున్నా అంటే ఏం చదువుతారు అబ్బా బుక్స్ అని అనుకుంటుంటే, బట్ గైస్ ఎప్పటి నుంచో నేను బుక్ చదవడం స్టార్ట్ చేశానో లిటరలీ చెప్తున్నాను కదా, నా మైండ్ సెట్ చేంజ్ అయిపోయింది. నేను ఒకప్పుడు ఏం తెలియని వ్యక్తిని, బట్ గైస్ ఈ రోజు అనేది లైఫ్ ఏంటిది, మనకు లైఫ్ ఏం నేర్పించాలని అనుకుంటుంది, అలాగే గైస్ మనం ఎక్కడ వెళ్ళాలి, మనం ఎక్కడ నుంచి వచ్చాము, టోటల్గా గోల్ పైన వర్క్ చేయిస్తుంది, అలాగే సక్సెస్ ఏంటో అర్థం చేయిస్తుంది. ప్లీజ్ గైస్ బుక్స్ చదవడం స్టార్ట్ చేసేయండి. బుక్స్ అనేది నంబర్ వన్ అనమాట నాలెడ్జ్లో. సో ప్లీజ్ నాలెడ్జ్ అడాప్ట్ చేయాలని అనుకుంటే, సక్సెస్ లైఫ్లో అచీవ్ చేయాలని అనుకుంటే, ఒక మంచి మార్గంలో వెళ్ళాలని అనుకుంటే, please guys I recommend you read the book. బుక్లో ఉన్న నాలెడ్జ్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట ప్రతి ఒక్కరికి. సో నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, టూ త్రీ బుక్స్ యొక్క లింక్ ఇస్తాను అనమాట, వెళ్ళి చూడండి గైస్. ఫైనాన్స్ పై వీడియోస్ చూడండి, ఫైనాన్స్ యొక్క బుక్స్ చదవండి, అలాగే గైస్ Selfgrowth యొక్క బుక్స్ చదవండి. అండ్ ఈవెన్ మీరు చూడవచ్చు, పెద్ద పెద్ద Billionaires అనేది ప్లేన్లో కానీ కార్లో కానీ బుక్స్ చదువుతూ ఉంటారు. ఎందుకు చదువుతారు? ఎందుకంటే వాళ్ళు అనేది నాలెడ్జ్ని అడాప్ట్ చేస్తూ ఉంటారు. ప్లీజ్ గైస్, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి అక్కడ నుంచి బుక్ బై చేయండి గైస్. ఇందులో నాకు ఏమీ రాదు, బట్ గైస్ మీ నాలెడ్జ్ ఇంక్రీజ్ అవుతుంది, అలాగే గైస్ మీ స్కిల్ డెవలప్ అవుతుంది, మీరు లైఫ్లో సక్సెస్ని ఈజీగా అచీవ్ చేయగలుగుతారు. సో ప్లీజ్ గైస్, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి గైస్ అక్కడ నుంచి బుక్స్ అనేది బై చేయండి ప్లీజ్ గైస్. ఒక బర్గర్కి ఇచ్చే పైసలు కావు గైస్ అవి, రెండు వందలు మూడు వందలు, కేవలం రెండు మూడు వందలు ఇన్వెస్ట్ చేసి చూడండి. మీకు బుక్ అనేది Telugu లో అవైలబుల్ ఉంది, ఇంగ్లీష్లో అవైలబుల్ ఉంది, ప్రతి ఒక్క లాంగ్వేజ్లో అవైలబుల్ ఉంది. సో ప్లీజ్ మీకు ఏ నాలెడ్జ్ వస్తే, అలాగే మీకు ఏ స్కిల్ వస్తే ఆ స్కిల్ యొక్క బుక్స్ నేను ఇస్తానన్నమాట. ప్లీజ్ గైస్ వెళ్ళి చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రికమెండ్ చేస్తున్న రిచ్ డాడ్ పూర్ డాడ్, అలాగే finance related and Selfgrowth related, success related books చదవండి. అండ్ గైస్ డిస్క్రిప్షన్లో వెళ్ళి బుక్ బై చేయడం మర్చిపోకండి. కలుద్దాం గైస్ ఇంకోటి ఇంట్రెస్టింగ్ వీడియోతో, అప్పటి వరకు సెలవు.